ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం ఆవరణలో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ ట్రస్ట్ బోర్డు సభ్యురాలు Tammisetti Janakidevi, Andhra Pradesh Swachhandhra corporation director Arudra Bhulakshmi, trust board chairman Bhogi Koteswararao, సభ్యులు బాపనపల్లి వాసు, జంజనమ వెంకట సుబ్బారావు, పురోహితులు శ్యామసుందర శాస్త్రి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ సంవత్సరం ఎంతో ఘనంగా సంక్రాంతి పండగ నిర్వహించాలని మన దేవాదాయ శాఖ పిలుపునిచ్చింది. దానిలో భాగంగానే ఈరోజు మన దేవస్థానంలో సంక్రాంతికి ముగ్గులు పోటీలు, భో పిల్లలకి భోగి పండు భోగి పళ్ళు పోయటం, అలాగే తర్వాత లెమన్ టీ స్పూను మొదలైన పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి మన ట్రస్ట్ బోర్డు చైర్మన్ మరియు సభ్యులు, అలాగే దాతలు, పెద్దలు అందరూ సహకరించారు. ఈ విధంగానే మన సంస్కృతి సాంప్రదాయాలు కలకాలం నిలిచి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.
చేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈరోజు భోగి సంక్రాంతి కనుమ సంబరాలకి దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున మా ఈవో గారు అనేక మంది మహిళలతో ముగ్గుల పోటీలు మరియు వాళ్లకు ఉత్తీర్ణులైన వాళ్ళందరికీ బహూకరణలు, అలాగే ఎంతోమంది చిన్నారులకి చైర్మన్ గారు, ఈవో గారు, సభ్యులందరూ కూడా భోగి పళ్ళు పోయటం, ఈ యొక్క విశేషమైనటువంటి మహత్తరమైన కార్యక్రమంలో శ్రీ శ్రీ తమ్మిశెట్టి జానకి గారు, తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానం మెంబర్ గారు టీడీపీ, అదేవిధంగా ఆశాబాలా గారు తదితరులు ఎందరో కూడా పిల్లలకి పెద్దలకి బహూకరణలు ఇవ్వడానికి విచ్చేశారు. ఈ యొక్క భోగి విశిష్టత ఏమిటంటే చిన్నారులకి జాతక రీత్యా గోచార రీత్యా దోషములు ఏవైనా సరే చెరుకు చిల్లర మహత్తర యజ్ఞం మొట్టమొదటిసారిగా జరగటం అన్నది ఎంతో.